హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను anchor and singer Manjula Yadav. Welcome to R L R media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్కి స్వాగతం. మనం ఈరోజు కాకరవాయి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక చిన్న పాప, తను చిన్న ఏజ్, ఎక్సలెంట్ గా పాటలు పాడుతుందంట. సూపర్ సూపర్ పాటలు మన RLR MEDIA ప్రేక్షకుల కొరకు పట్టుకొని ఉంది.
మల్లయ్యో రాజనాల మీదికి రాజనాల మీదికొచ్చి రద్ది చెయ్యబోకై, బామ్మ రావెకేతమన భార్య రావెకేతమా, బామ్మ రావెకేతమన భార్య రావెకేతం, నాకు గజుల్లేవయ్యో నారి ముద్దుల బావయ్య, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నీకు గజులు లేకుంటే నా మర్దల కేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, నాకు చీరల్లేవయ్యో నారి ముద్దుల బావయ్యో, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నీకు సిరలు లేకుంటే నా మర్దల కేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, నాకు వడ్లం లేదయ్యో నారి ముద్దుల బావయ్య, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నీకు వడ్డలం లేకుంటే నా మర్దల కేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, నాకు కడియలేవయ్యో నారి ముద్దుల బావయ్య, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నేను రాను పోవయో నీ వెంట రాను పోవయో, నీకు కడియలు లేకుంటే నా మర్దల కేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, తెస్తారా వెకేతమా తెప్పిస్తారా వెకేతమా, ఓ నా బావ బావర మల్లయ్య బావ, ఓ నా బావ బావర మల్లయ్య బావ, ఓ నా బావ బావర మల్లయ్య బావ.
వా వా వా, ఏమన్నా పాటలు పాడుతున్నావా? ఇంత మంచిగా పాడుతున్నావు. మరి మీ అమ్మ నాన్న ఎక్కడైనా పాడిచ్చిరా నీతో పాటలు? స్కూల్లో ఇట్లా పాడినావా?
స్కూల్లో పాడిన.
స్కూల్లో పాడినావా? ఏమన్నా ప్రైజులు వచ్చినాయా? మస్తు పాడుతున్నావు, నీ పాటలు చాలా బాగుంది, నీ గొంతు.
Thank you madam.
ఖచ్చితంగా. అసలు తెలుసా మీ అమ్మ నాన్నకి తెలుసా నువ్వు ఇంత మంచిగా పాటలు పాడతావని?
తెలుసు.
తెలియదు మీ నాన్నకైతే. అసలు ఏమో నాకు తెలియదు, పాటలే ఆమె పాటలు పాడతావా నాకు తెలియదు అని అన్నాడు మీ డాడీ.
భూతల్లి ఎదలో పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, కొమ్మనో నేరమ్మనో నీకు తోడుగా ఉండే అమ్మనో, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, మీ పొలమును దున్నన నాగలై, మీ పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతుల కవ్వమై, తాతయ్య చేతుల కర్రనై, అమ్మ పాటలతో ఊగిన ఊయలై, ఆ పాడటి పిల్లల ద్రోవినై, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, మీ కనువిందు చేసిన పువ్వులం, మీ కడుప కలి తెచ్చే పండులం, మీ కడుప కలి తీర్చే పండులం, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా, కొమ్మనో నేరమ్మనో నీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
సూపర్. అసలు ఎక్కడ ఈ పాట ఎవరు రాశారు ఏమైనా ఐడియా ఉందా? ఎక్కడ నేర్చుకున్నావు?
ఫోన్లో నేను
ఫోన్లో వచ్చిందా? బాగా మస్తుంది పాట. మంచి మంచి పాటలు సెలెక్ట్ చేసుకొని నేర్చుకుంటున్నాను. నీకు ఇంత జ్ఞానం, ఇంత చిన్న ఏ క్లాస్ చదువుతున్నావు?
Seventh class.
Seventh class లోనే ఇంత అవేర్నెస్ వచ్చింది. ఎవరు పాడమని నేర్చుకోమని చెప్పిరా మీ ఇంట్లో ఎవరైనా అసలు? మరి నువ్వే అంటే నీకు ఇంట్రెస్ట్ తో నేర్చుకున్నావా ఎట్లా?
నాకు పాడాలని ఇంట్రెస్ట్ తోటి నేర్చుకున్నా.
ఎప్పటి నుంచి పాడుతున్నావు పాటలు?
చిన్నప్పటి నుంచి పాడతా.
చిన్న పుట్టిన కాంచి పాటలే పాడినావా? పుట్టినప్పటి నుంచి?
పుట్టినప్పటి నుంచి అంటే కొంచెం ఆ ఉయ్యాల కట్టినప్పుడు మమ్మీ వాళ్ళు ఉయ్యాల కడితే అప్పుడు అందులో కూర్చొని పాటలు బాగా పాడుతున్నాను.
ఇక్కడ ఉయ్యాలా ఏదన్నా?
సెక్రటరీ మేడం ఇంకా బాగా పాడాలని ఎంకరేజ్ చేసింది. అందుకని ఇంకా బాగా నేర్చుకుంటున్నాను.
ఏ క్లాస్ లో ఉన్నప్పుడు ఎంకరేజ్ చేసింది secretary madam?
Third class fourth class నుంచి.
అప్పటి నుంచి ఇంకెక్కువ నేర్చుకున్నావా? నిజంగా ఎంత అవేర్నెస్ ఇది. ఒక్కదానివేనా ఇంకా?
నేను ఒక్కదాన్ని.
ఒక్కదానివేనా? ఓకే, సూపర్ పాడుతున్న పాటలు అయితే.
Thank you madam.
Thank you madam. సరే, ఇంకొక పాట పాడు. నీ నోటితో ఎన్ని పాటలు విన్నా తక్కువే అనిపిస్తుంది.
శీతాకాలం మనసు నీ మనసును చోటడిగింది, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగింది, నీకు నువ్వే గుండెలోనే అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకోవు నన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ బాటలే, మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్లే నా పక్కన నిలిచారు, మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నే కలగన్నట్లే నా పక్కన నిలిచారు.
సూపర్. సెక్రటరీ మేడం పాటలు పాడమని చెప్పింది కదా, నేను పాటలు రాయడం కూడా రాయమని చెప్తున్నా. రాయడం నేర్చుకో, పాటలు పాడటం నేర్చుకో. అసలు నేను ఇక ఎక్కడికో వెళ్ళిపోతావు చదువుతో పాటు. చదువు ఖచ్చితంగా ఉండాలి, సో స్టడీతో పాటు ఇవి నేర్చుకో. రాయడం ఏమన్నా వస్తుందా పాటలు
రాసిన
సొంతంగా? ఏం పాట?
సొంతంగా అంటే ఫోన్లు చూసే
నేను రాయడం అంటే ఆ రాయడం కాదు, నేను ఓన్గా పాటని సృష్టించాలి. ట్యూన్ కట్టుకొని లిరిక్స్ రా మంచిగా పదాల చేర్పుతోటి రాసుకో. ఎందుకంటే నీకు ఇంత థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ లోనే సెక్రటరీ మేడం చెప్తే నువ్వు పాటలు నేర్చుకున్నావు కదా. సో ఇప్పుడు సెవెంత్ క్లాస్కి వచ్చినావు కదా, నేను చెప్తున్నా రాయడం కూడా నేర్చుకో, పాటతో పాటు మస్తు ఉంటది. రాయడం అంటే ఉన్న పాటను చూసి రాయడం కాదు, అది కాదు నేను చెప్పేది, ఓన్గా పాటను సృష్టించుకో. సూపర్. ఎందుకంటే ఇంత నాలెడ్జ్ ఇంత చిన్న ఏజ్ లోనే ఇంత ఉంది కాబట్టి నీకు వాయిస్ ఇట్లా ఖచ్చితంగా సాంగ్స్ కూడా రాస్తాను.
ఓకే.
స్కూల్లో నువ్వేనా ఫస్ట్ స్టడీలో?
ఇంకా
స్టడీలో స్టడీలో స్టడీ ఓకేనా, మంచిగా వస్తుందా? ఇక్కడ కాకరవాయిలో స్కూలు?
అవును,
మరి మమ్మీ వాళ్ళు ఇంకా బయట ఎక్కడ చదివిస్తలేరా? ఒక్క పాపవేనా?
ఇక్కడనేమో స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్ అనే ఊర్లోనే చదువుకుంటున్నా.
మంచిగా చెప్తున్నారా స్టడీ మరి అక్కడ?
బాగా చెప్తున్నారు, మంచిగా చెప్తారు స్కూల్లో, కొట్టరు, మంచిగా దగ్గర కూర్చోబెట్టుకుని నేర్పిస్తారు.
బాగా చెప్తున్నారా? అవునా? ఎంతమంది ఉన్నారు మీ స్కూల్ స్ట్రెంత్?
టెన్ మెంబర్స్ అట్లా ఉంటారు.
మీ క్లాస్ లోనా?
కాదు, స్కూల్ మొత్తంలో టెన్ అట్లా కౌంట్ చేయలే కానీ అట్లా ఉంటారు.
టెన్ మెంబర్స్ ఏనా? టీచర్సా స్టూడెంట్స్ నేను అనేది?
మా క్లాస్లో twenty six members
Twenty six members ఈ ప్రజెంట్ గవర్నమెంట్ స్కూల్లో ఓన్లీ మీ క్లాస్ అంటే గ్రేట్ అన్నట్టు. అంటే ఎంత మంచి చెప్తున్నారా మీ టీచర్స్, అందుకనే అంత బాగా వచ్చేస్తున్నారు. ఇక్కడ ప్రైవేట్ స్కూల్ ఉన్నాయా ఇక్కడ?
ఉన్నాయి.
ప్రైవేట్ స్కూల్లో కూడా స్ట్రెంత్ బాగుందా?
అక్కడ అక్కడ మంచిగా చెప్పట్లేదని మా స్కూల్లోనే జాయిన్ అవుతున్నారు అందరూ.
ఇంకా ఇంకేం పాట వస్తుంది?
ఇంకా బుక్లో చూసి పాడు.
బుక్లో రాసుకున్నావు పాటలు చూసుకుంటావు అడిగా. మీ స్కూల్లో మీ టీచర్స్ బాగా చెప్తున్నారు అన్నావు, నువ్వు గవర్నమెంట్ స్కూల్కి పోతున్నా, స్టడీ కూడా బాగా చదువుతున్నావు అన్నావు. సో మరి చదువుని మనకి మొట్టమొదటిగా మహిళలకి చదువు, విద్య ఎవరికి అవస విద్య ఖచ్చితంగా మహిళలకి అవసరము అని చెప్పిన మహిళ అంటే ఖచ్చితంగా లేడీస్ కూడా చదువుకోవాలి అని చెప్పిన మహిళ ఎవరో తెలుసా?
సావిత్రిబాయి పూలే.
ఓ వెరీ గుడ్, సావిత్రిబాయి పూలే గారు. సో మరి ఆమె మీద ఏమన్నా పాట పాడగలుగుతావా?
పాడతా.
పాడాలి.